పల్నాడు జిల్లాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మారుస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఈ పదవి నాకు రావడం నా కార్యకర్తల కష్టఫలం. పల్నాడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలను సంప్రదించుకుంటూ వారి సలహాలు స్వీకరిస్తూ జిల్లాలో పార్టీని బలోపేతం చేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సందడే సందడి. పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనను సందర్శించడానికి వచ్చిన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి శాలువాలు కప్పి పూలమాలలు వేసి మిఠాయిలు పంచుకుంటూ జై గోపిరెడ్డి, జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ, పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తనకు ఈ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లాలో ఒక ప్రత్యేకత ఉన్నదని, నరసరావుపేట నియోజకవర్గం రాష్ట్రంలోని చరిత్ర కలిగిన నియోజకవర్గమని, అటువంటి పల్నాడు జిల్లాకు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కార్యకర్తలందరికీ పిలుపునిస్తూ తిరిగి రాష్ట్రంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని తెలిపారు.
రాష్ట్ర.